ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద హైయెస్ట్ సెక్యూరిటీ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి మీద దాడి జరగడం అనేది అది విజయవాడలో చాలా అమానుషం. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాము నవ్వుతో నవ్వు అన్నట్లు జరిగింది రోడ్ షో. ఎప్పుడూ లభించినటువంటి ప్రజాదరణ, అట్లాగే ఆయన ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ మొత్తం విజయవాడ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపించారు. మనం అటువంటి పరిస్థితుల్లో, ఓర్చుకోలేని పరిస్థితుల్లో అలా ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఆయన మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఆయన అధికారం కోల్పోయాడో అప్పటి నుంచి రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా, అంటే ప్రజలకు కూడా తెలుసు. కార్పొరేషన్ ఎలక్షన్ అప్పుడే వచ్చి విజయవాడలో విజయవాడ ప్రజలు ఉప్పు ఉప్పు కారం తింటున్నారా, సిగ్గు లజ్జ ఉందా అని మాటలు మాట్లాడారు. అది మీ అందరి రికార్డ్స్ కూడా, ఓల్డ్ రికార్డ్స్ దగ్గర ఉంది, కావాలని మేము పంపిస్తాను. అట్లాగే నేను మొదటి నుంచి కూడా గూండాయిజానికి, రౌడీజానికి, ఈ భూ కబ్జాలకి, కరప్షన్కి వ్యతిరేకమని మీ అందరికీ తెలుసు. ఆ దాంట్లోనే కొంతమంది వ్యక్తులతో నేను టీడీపీలో మొదటి నుంచి కూడా విభేదించాను. దాంట్లో ముఖ్యుడైనటువంటి వ్యక్తి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి, అప్పుడు ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే బోండా.